మన ప్రభువును రక్షకుడును అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు చెల్లిస్తూ ఉన్నానండి. ఈ దినము మరొక వాక్యాన్ని మనం చూసుకుందాం. హెబ్రీలకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయము ఆరో వచనం చూసినట్లయితే, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడనియు తాను ఎదుకు వారికి ఫలము దయచేయవాడనియు నమ్మవలెను గదా అని చూస్తూ ఉన్నాము. అవును కదా, మనము ప్రార్థనలో దేవుని సన్నిధికి వచ్చే ప్రతి పరిస్థితికి విశ్వాసము ఒక అద్భుతమైన తాళపు చెవు. దేవుని నిధిని తెరవడానికి విశ్వాసము ఒక అద్భుతమైన తాళపు చెవు. దేవుని నిధి మనిషికి అవసరమైన మంచి విషయాలతో ఒక అర తర్వాత మరొక అరలో పై వరకు పూర్తిగా నిండి ఉంది. దేవుని దగ్గర ఉన్న అరల్లో రక్షణ ఉంది. నూతనంగా జన్మించిన అనుభవము, లోకంపై, శరీరంపై, దుష్టునిపై విజయము, దేవుని దగ్గర మరో అరలో దైవిక స్వస్థత, దీవెన, మీ శరీరానికి, ఆత్మకు, మనసుకు విడుదల ఉన్నాయి. దేవుని దగ్గర అరలో ఉన్నతమైన ఆత్మీయ అనుభవము, వివరించలేని సంతోషము మరియు సంపూర్ణమైన మహిమ, నిరీక్షణ, సమాధానము, దీవెన మరియు ప్రార్థనకు జవాబు ఉన్నాయి. ప్రతి పురుషుడు, స్త్రీ మరియు పిల్లలు దేవుని దగ్గర ఆత్మీయ విశ్వాసపు తాళపు చెవును కలిగి ఉన్నారు. వాళ్ళు ప్రార్థన అనే తాళాన్ని త్రిప్పి తలుపుని పూర్తిగా తెరవవచ్చు. విశ్వాసము కొండలను కదిలిస్తుంది. మీరు కదిలించవలసిన కొండ మీకు ఉంది. మీకు హృదయవేదన, నిరాశ, అసంతృప్తి, నిరుత్సాహము అనే కొండ ఉంది. దేవుని కుమారునిగా యేసుక్రీస్తునందు మీరుంచే విశ్వాసము దాన్ని కదిలిస్తుంది. ఇమ్మానుయేలు యొక్క గాయాల నుండి ప్రవహించిన ఇలువైన రక్తము హృదయాన్ని కడిగి హిమము కంటే తెల్లగా చేస్తుంది. అవిశ్వాసం అనే ఒక కొండ ఉంది. ఆ కొండను ప్రభు తొలగిస్తాడు. మీ ఆలోచన శక్తితో, వ్యర్థమైన మీ ఊహలతో దాన్ని కదిలించలేరు. మీకు కావలసిందల్లా మీ హృదయాల్లో విశ్వాసమనే ఒక చిన్న మెరుపు. అది ఆ కొండను కదిలిస్తుంది. ప్రభువు ప్రార్థనకి సమాధానమిస్తాడు. ఆయన మీ చేతిలో ఉంచిన తాళాన్ని ఉపయోగించండి. దేవుని యందు విశ్వాసముంచండి. ఆయన దగ్గర అరలను చూసి దానిలో భద్రపరచబడిన ఫలాలను ఎన్నిటినైనా మనం స్వతంత్రించుకోవచ్చు. అందుకే కదా అందుకే కదా ఈ వాక్యం ఎలా ఉంది. హెబ్రీలకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయము ఆరో వచనం చూసినట్లయితే, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడనియో తాను ఎదుగువారికి ఫలము దయచేవాడనియో నమ్మవాలి కదా అని చూస్తూ ఉన్నాం. అవును కదా, ఇవన్నీ కూడా మనం పొందుకోవాలంటే ఆయన దగ్గరున్న ఆ యొక్క ఫలాలు పొందుకోవడానికి విశ్వాసం అనే తాళపు చెవి ఉపయోగించి మనము తెరుచుకొని ఆ ఫలాలన్నీ పొందుకుందాం. దేవుడు అలాంటి కృప మనకి అనుగ్రహించునుగాక. ఆమెన్, ఆమెన్, ఆమెన్.